Welcome to SV News. విద్యార్థులు అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకోవడం కోసం ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలని LIC senior branch manager S Ramu Chauhan అన్నారు. డిండి మండలంలోని కందుకూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ దేవరకొండ ఆధ్వర్యంలో విద్యార్థులకు మోటివేషన్ స్పీచ్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యకు పేదరికం అడ్డు కాకూడదని, సమయపాలనను సద్వినియోగం చేసుకుంటూ పాఠశాల స్థాయి నుండి ఉన్నత స్థితికి వెళ్లడానికి మార్గాన్ని ఏర్పాటు చేసుకుని ఉపాధ్యాయుల బోధనను అందిపుచ్చుకోవాలని తెలిపారు. Lions Club of Devarakonda president Nallamada Narayana Reddy మాట్లాడుతూ ప్రతి విద్యార్థి విద్యతో పాటు క్రీడా విజ్ఞాన రంగాల్లో ప్రావీణ్యాన్ని సాధించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి లకుమారపు మల్లయ్య, జెడ్సీ వనం శ్రీనివాసులు, ఎంజేఎఫ్ గాజుల రాజేష్, లయన్స్ మెంబర్స్ నల్లగాసు సత్యనారాయణ, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మార్పు రావాలంటే మీ మండలంలో మార్పు రావాలి. మీ మండలంలో మార్పు రావాలంటే దేవరకొండలో మార్పు రావాలి. దేవరకొండలో మార్పు రావాలి, నల్గొండ జిల్లాలో మార్పు రావాలి, తెలంగాణ స్టేట్లో మార్పు రావాలి. ఇదే మా యొక్క లయన్స్ క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు క్లాప్స్ కొట్టాలి మీరు. కాబట్టి మీరు ఎలా చదవాలనే దాని మీద బాగా ఆలోచించాలి. కాన్సన్ట్రేషన్గా చదవాలమ్మా, బాగా చదవాలి, బాగా వినాలి, అవునా కాదా? అయితే నేను
మైక్ రావట్లేదు.
నేను ఈరోజు శపథం చేస్తున్నాను. నా వ్యక్తిగత అభివృద్ధికి నేను శ్రమిస్తాను. విద్య, క్రమశిక్షణ, శ్రమతో ముందుకు సాగుతాను. నా నైపుణ్యాలను సమాజ అభివృద్ధికి ఉపయోగిస్తాను. వృద్ధులను గౌరవిస్తాను. చెడు అలవాట్లకు దూరంగా ఉంటాను. సమయ అనుకూలంగా పనిచేస్తాను. నేను భారతదేశ యువతని బాధ్యతతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతానని, దేశాన్ని గర్వపడే విధంగా నేను ఎదుగుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
కొంటామా? కొనలేము. సమయాన్ని మనము కొనలేము. కొనలేనప్పుడు మనం సమయానికి మనం ఏం చేయాలి? ఫాస్ట్ రావాలి. కందుకూరు పిల్లలు ఎలా ఉండాలి? ఫాస్ట్ ఉండాలి. సమయాన్ని మనం కొననప్పుడు సమయం కోసం మనం ఏం చేయాలి?
మేడం కాడికి పంపి, మేడం కాడికి పంపి, వెనుక ఉంటుంది.
సుమారుగా మీ స్కూల్లో ఒక మాస్టర్ని అడిగితే, సార్ 10 మంది ఉపాధ్యాయులు ఉండేవాళ్ళు, ఈ మధ్యనే ఒక ఉపాధ్యాయులు గారు రిటైర్ అయ్యారు, 9 మంది పనిచేస్తుంటారు స్కూల్లో. 9 మంది పనిచేస్తున్నప్పుడు సుమారుగా ఓ 70 మంది మేము ఏదైతే ఉందో వృధా కాకుండా ఎవరైతే దాన్ని సద్వినియోగం చేసుకుంటారో ఆ స్టూడెంట్ మాత్రమే సక్సెస్ అవుతారు. అవునా కదా? వారు మాత్రమే చదివితే సక్సెస్ అవుతారు, చదవకుంటే ఏమవుతారు? ఏమవుతారు చెప్పండి. అరే ఫాస్ట్ ఉండాలి భయ్. ఏమవుతారు? అది కాబట్టి మీ సార్ వాళ్ళు మీకు పాఠాలు చెప్పినప్పుడు చాలా శ్రద్ధగా వినాలి. మీరు ఈరోజు 70 మంది 80 మంది పిల్లలకు సుమారుగా 9 మంది టీచర్లు మీ దగ్గర పనిచేస్తున్నారు. 9 మంది టీచర్లు పనిచేస్తున్నారు అంటే ఒక టీచర్కు సుమారుగా 10 మంది పిల్లలు బై చేసుకుంటే, అలాంటప్పుడు what is the your role? మీ యొక్క సిస్టమ్ ఎలా ఉండాలి? మేము చదువుకునేటప్పుడు మా రోజుల్లో మేము చదువుకున్న మీ దాకా మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇటువంటి స్కూల్ బిల్డింగ్ కానీ, 9 మంది టీచర్లు కానీ, మధ్యాహ్నం పూట మంచి భోజనం కానీ ఇటువంటి సదుపాయాలు మాకు లేవు. సీనియర్ బ్రాంచ్ మీద పనిచేస్తున్నాను. నేను పుట్టి పెరిగింది కూడా ఇక్కడనే, దేవరకొండ కాన్స్టిట్యూషన్, చందంపేట మండల్. ఎందుకు చెప్తున్నానంటే మీకు నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకు ఏమొస్తుంది? మార్కులు వస్తాయి. బాగా వినాలి. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకు మార్క్స్ వస్తాయి, ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళ ర్యాంక్స్లు వస్తాయి. ర్యాంక్స్ వస్తాయి వాళ్ళకు. అంత డీప్గా మనం పోవద్దు. వాళ్ళకి ర్యాంక్స్ వస్తే మనం మార్క్స్ వస్తాయి. మరి అందులో గొప్ప వాళ్ళ మనమా వాళ్ళమా? మనము. మార్క్స్ ఎవరైతే ఎక్కువ సంపాదించారో వాళ్ళు గొప్పవాళ్ళు. అయితే సమయాన్ని మీరు ఎవరైతే వృధా కాకుండా మీరు సక్సెస్ అవుతారో వారు సక్సెస్ అవుతారు అనుకున్నాం మనం. మరి ఏ విధంగా సక్సెస్ అవుతారు మీరు? ఇప్పుడు ప్రతి ఒక్క లెసన్ మ్యాథ్స్ ఉందనుకోండి, ఇంగ్లీష్ ఉందనుకోండి, ఫిజిక్స్ మీద ఉండదు, తెలుగు, ఇవన్నీ ఉన్నాయి కదా. ప్రతి ఒక్క పాఠానికి ఒకసారి ఉంటారు. వారు చెప్పినప్పుడు మీరు శ్రద్ధగా విని రివిజన్ చేసుకోవాలి ఎవ్రీ వీక్.